తిరుపతి గంగమ్మ జాతర ప్రాముఖ్యత. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏప్రిల్ పదమూడున ఒక జీవో జారీ చేసింది. అదే గంగమ్మ జాతరను రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో దీని గురించి చర్చ జరుగుతుంది. తిరుపతి గంగమ్మ జాతర చరిత్ర, ప్రాముఖ్యత మరియు విశిష్టత వంటి విషయాలు ఇక్కడ మనం తెలుసుకుందాము. తిరుపతి గంగమ్మ జాతర అంటే ఏమిటి? ఆంధ్రప్రదేశ్లో జరిగే వివిధ జాతరలు, తెలంగాణలో పై అత్యాచారానికి ప్రయత్నించడంతో gangamma తల్లి విశ్వరూపం చూపించింది. తనను అంతం చేయడానికి అవతరించిన శక్తి అని తెలుసుకున్న పాలగాడు ఎక్కడో వెళ్ళి పారిపోయి దాక్కున్నాడు. gangamma పాలగాడిని వెతకడం కోసం రకరకాల వేషాలలో మూడు రోజుల పాటు వెతుకుతుంది. మొదటి రోజు బైరాగి వేషంలో, రెండవ రోజు బండ వేషంలో, మూడవ రోజు తోటి వేషంలో వెతుకుతుంది. మూడు రోజుల పాటు మూడు వేషాలు వేసి వెతికినా పాలగాడు కనిపించకపోవడంతో నాలుగవ రోజు gangamma దొరవేషం వేసుకుంటుంది. దొర వచ్చాడు అని అనుకున్న పాలగాడు దాక్కున్న చోట నుండి బయటకు వచ్చాడు. వెంటనే అతన్ని చంపి gangamma దుష్ట శిక్షణ, శిష్టి రక్షణ చేసింది. gangamma రకరకాల వేషాలు వేసి పాలగాడిని చంపిన దానికి గుర్తుగా ఈ రోజు వరకు తిరుపతి మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు జాతర జరుపుకుంటారు. gangamma తల్లి తమను కూడా రక్షించాలని జాతర చేసి మొక్కులు చెల్లిస్తారు. ఈ వేషాలకి అర్థాలు కూడా ఉన్నాయి. మొదటి రోజున వేసే బైరాగి వేషం కామాన్ని జయించడానికి గుర్తుగా భావిస్తారు. రెండవ రోజు బండ వేషాన్ని మనిషి కష్ట నష్టాలను వెనకాడకుండా బండలా ఉండాలనే సత్యాన్ని చాటుతుంది. మూడవ రోజు చిన్నపిల్లలు ఎక్కువగా వేసే తోటి వేషం. నాలుగో రోజు దొర వేషంతో నృత్యాలు చేస్తూ ఊరంతా తిరిగి మొక్కులు చెల్లించుకుంటారు. ఐదవ రోజు మాతంగి వేషం, ఆరవ రోజు సున్నపు కుండల వేషం వేస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సోదరి గంగమ్మకు పుట్టింటి సారె పంపే ఆచారం గత నాలుగు వందల ఏళ్ల నుంచి కొనసాగుతుంది. తమిళ సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం చిత్ర నెల చివరి మంగళవారం అంటే మే మొదటి లేక రెండవ వారాలలో చాటింపు జరుగుతుంది. ఉదయం గుడి ఆవరణలో అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేసి వడిబాల కడతారు. సాయంత్రం gangamma జన్మస్థలం అయిన అవిలాల గ్రామం నుంచి కైకాల కుల పెద్దలు పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలు మరియు సారెను తీసుకువస్తారు. ఈ పసుపు కుంకుమలను అర్ధరాత్రి పన్నెండు గంటలకు పొలిమేరలో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరి ప్రజలు పొలిమేరలు దాటకూడదని చాటింపు వేస్తారు. జాతరకు పెట్టే నైవేద్యాలు. జంతుబలిపై నిషేధం ఉన్నప్పటికీ ఆలయ పరిసరాలలో మేకలు, కోళ్లు కోస్తారు. స్త్రీలు ఆలయంలో పొంగలి వండి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. కొందరు రాగి అంబలి పెడతారు. మహిళలు తమ ఇంటి నుంచి ఆలయానికి మోకాళ్లపై నడుచుకుంటూ వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. కొంతమంది చాటుగా సారా, కళ్ళు వంటివి కూడా నైవేద్యంగా సమర్పిస్తారు.
ఈ జాతరలో మరో ప్రత్యేకం బూతుల దండకం. కొందరు భక్తులు రకరకాల వేషాలు వేసి నోటికి వచ్చిన బూతులు తిడుతూ చుట్టుపక్కల ప్రాంతాలలో తిరగడం గంగమ్మ జాతరలో ఒక భాగం. మిగతా వారు వాటిని వింటూ నవ్వుతూ తేలిగ్గా తీసుకుంటారు. దీనికి కారణాలు మరికొన్ని దేవాలయాలపై బూతు బొమ్మలు ఉండటం, బూతులు తిట్టే ఆచారం తిరుపతిలో ఉండటం. పూరిలోని జగన్నాథ రథయాత్రలో రథం ఆగిపోయినప్పుడు కూడా బండబూతులు తిడతారు. తిట్టకపోతే మహాపాపంగా భావిస్తారు. గంగమ్మ పాలగాడిని బూతులు తిడుతూ తిరుగుతుంది కాబట్టి వేషం వేసే వాళ్ళు బూతులు తిడతారు. మనకు ఎవరి మీదైనా కోపం ఉంటే వారిని తిట్టేస్తే మన మనసులో ఉన్న కోపం తగ్గిపోయి ఆరోగ్యంగా ఉంటాము. ఏడు రోజుల పాటు జరిగే ఈ జాతరలో నాలుగవ రోజు పాలగాడిని చంపిన గంగమ్మ ఐదవ రోజున మాతంగి వేషంలో పాలగాడి ఇంటికి వెళ్ళి బాధపడుతున్న ఆయన భార్యను మరియు పిల్లలను ఓదారుస్తుంది. దీన్ని గుర్తు చేసుకుంటూ భక్తులు ఐదవ రోజున మాతంగి వేషాలు వేస్తారు. గోపురాలలో ఉండి సర్పాలను శరీరంపై నిలబెట్టుకుంటారు. ఈ విధంగా చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అదే రోజున కైకాల కులస్తులు పేరంటాల వేషం వేస్తారు. ఇక చివరి రోజున అత్యంత ముఖ్యమైన ఘట్టం విశ్వరూప దర్శనం ఉంటుంది. ఎనిమిదవ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారి దర్శనం కోసం భక్తులు రాత్రి నుంచే ఎదురు చూస్తారు. పేరంటాల వేషంలో ఉన్న కైకాల కులస్తులు పూజారులు ఆలయానికి చేరుకొని నీలం రంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భయంకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. అర్ధరాత్రి తరువాత ఆలయం ముందు మట్టితో చేసిన గంగమ్మ విశ్వరూప ద గంగమ్మ తల్లి విశ్వరూప విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఒక వ్యక్తి పేరంటాలు లాగా వేషం వేసి విశ్వరూపం విగ్రహం చెంప నరుకుతాడు. ఆ విగ్రహం నుంచి తీసిన మట్టినే భక్తులు ప్రసాదంగా ఇస్తారు. ఎనిమిది రోజుల పాటు ఘనంగా జరిగిన జాతర ఈ ఘట్టంతో ముగుస్తుంది.